అందరికీ నమస్కారం. నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధాని చూడడం అనేది చాలామంది యొక్క కల. అయితే ఈ అవకాశం దక్కదు, ఎందుకంటే వారు ఢిల్లీలో ఉంటారు. కానీ ఉమ్మడి కర్నూలు జిల్లాకి ఈ నెల 16వ తేదీ నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. శ్రీశైలంలో శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని, అక్కడి నుంచి సరాసరిగా నంద్యాల కర్నూలు మధ్యలో ఉన్నటువంటి బహిరంగ సభకు హాజరు కాబోతున్నారు. చాలామంది కల వారిని చూడడం అయితే ఆ కల నెరవేర్చుకునే రోజు మనకు దగ్గరలోనే ఉంది. కాబట్టి మీరందరూ, ప్రజలందరూ విరివిగా అక్టోబర్ 16వ తేదీలో ఆ బహిరంగ సభకు హాజరు కావాల్సిందిగా నంద్యాల బీజేపీ తరపున నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఎందుకు వస్తున్నారు? రాజకీయం కోసం కాదు. ఈ దేశానికి ఏం చేస్తుంది ఎన్డీఏ కూటమి అని ఒక్కసారి వివరించడానికి వస్తుంది. రకరకాల పన్నులు వేసి దేశంలో ప్రజల్ని ఆర్థికంగా ఇబ్బందులు పెట్టినటువంటి గత ప్రభుత్వాలు చేసిన నిర్వాకాలన్నింటినీ సరిదిద్దుకుంటూ జీఎస్టీని తీసుకొచ్చినప్పుడు అందరికీ అన్ని రకాల అనుమానాలు ఉండినాయి ప్రజలకు కూడా. ఆ అనుమానాలన్నీ పటాపంచలు చేస్తూ ఆర్థికాభివృద్ధిని సాధించారు. భారతదేశం మొత్తం కూడా ప్రపంచమంతా ఇబ్బందులు పడే రోజుల్లో కూడా ఈ భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. అయితే రీసెంట్గా జీఎస్టీలో స్లాబులు మార్చి గంజి తాగేవాని కానించి బెంజిలో తిరిగేవాడి వరకు కూడా అందరికీ సమానమైనటువంటి లాభాలు చేకూర్చించారు. చదువుకునే పిల్లలకు 0% జీఎస్టీతో పుస్తకాలు, రబ్బర్లు, అన్ని రకాల పెన్సిళ్ళు, పెన్నులు ఈ విధంగా తీసుకొచ్చారు. రైతులకు ఎన్నో పన్నుల్ని తీసేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సూపర్ జీఎస్టీ అనేది సూపర్ సక్సెస్గా ఈరోజు దేశం కొనియాడడం కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు పడుతుంటే భారతదేశం మాత్రం ఆర్థికంగా ముందుకు పోతుంది అని మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ పైన సర్వే చేయడానికి కూడా అన్ని దేశాలు ముందుకు వస్తున్నాయి. ఒక్క సామాన్య వ్యక్తి కాడి నుంచి దేశంలో ఉన్న అత్యున్నతమైనటువంటి వ్యక్తి కూడా దీనివల్ల లాభం పొందుతున్నాడు. సో అటువంటి ఒక బృహత్తరమైనటువంటి జీఎస్టీ స్లాబుల్ని మార్చి మొట్టమొదటిసారి మన ఉమ్మడి కర్నూలు జిల్లాకి రావడం మన అదృష్టం. మీరందరూ మోడీని చూడాలన్నది మీ కల అయితే, ఈ దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఒక గొప్ప నాయకుని చూడాలన్నది మీ కల అయితే, అక్టోబర్ 16వ తేదీ అందరూ కూడా ఆ సభకు రాండి, మోడీ గారిని చూడండి, చూసి మీ ఆశీర్వాదాలు ఇవ్వండి. ఇటువంటి నాయకులు అరుదుగా దొరుకుతారు. అటువంటి నాయకుడిని మీరు కనులారా చూసి మీ నెక్స్ట్ జనరేషన్కి, మన నెక్స్ట్ జనరేషన్కి మేము మోడీ గారిని చూసాం అని గర్వంగా చెప్పుకుందాం. కాబట్టి అక్టోబర్ 16వ తేదీ ప్రతి ఒక్కరూ మన దేశ ప్రధాని సభకు వెళ్దాం, అక్కడ వారిని చూద్దాం. పెద్దవాళ్ళందరూ వారిని ఆశీర్వదించండి. వారికంటే చిన్నవారైనందరూ వారి వారి అభివృద్ధిని మనం భావితరాలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో కాబట్టి అక్టోబర్ 16 డేట్ అండర్లైన్ చేసుకోండి. ఖచ్చితంగా అందరం ఈ సభను దిగ్విజయంగా చేద్దాం. తూపాటి మురళీధర్ చౌదరి, నంద్యాల జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు.